హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఫాస్ట్గా అయిపోయే ఒక కర్రీ చెప్తాను. క్యాబేజీ శనగపప్పు కర్రీ అండి. చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇప్పుడు అది ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఫస్ట్ మనకి ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. క్యాబేజీ సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచేసుకోండి. తర్వాత టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసుకుని పక్కన ఉంచండి. అలాగే 1 అవర్ ముందు నేను శనగపప్పు అనేది నానబెట్టాను. నానబెట్టడం వలన ఏమవుతుందంటే మనకి శనగపప్పు అనేది బాయిల్ చేసినప్పుడు ఫాస్ట్గా బాయిల్ అయిపోద్ది. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు పోపులు కూడా వేసేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ కరివేపాకు వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీద తూలింది అనుకో బొబ్బు వచ్చేద్ది. తర్వాత ఇది వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుని కొంచెం కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరగాయ, నేను ఎండుమిరగాయ ఆనియన్స్ వేసిన తర్వాత వేసాను. ముందు వేసేసుకుంటే ఎండుమిరగాయ అనేది నల్లగా అయిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొంచెం వేగనివ్వండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా అలా వేగిన తర్వాత మీ దగ్గర ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుని వేసుకుండి ఇలా ఉంటే వేసుకోండి. నా దగ్గర ఆల్రెడీ ప్యాకెట్ ఉంది కాబట్టి కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత నేను ముందుగా కట్ చేసుకున్నాను కదా క్యాబేజీ అనేది, అది కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా ఎంత సన్నగా కట్ చేశానో వేసేసుకోండి మీరు కూడా. తర్వాత ఇది ఆయిల్లో ఒక 5 మినిట్స్ వేగనిచ్చి మూత పెట్టేసి ఉంచేసాను. ఉంచేసిన తర్వాత దీంట్లో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది కదా ఆయిల్లో వేగడం వల్ల. తర్వాత నేను 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను కదా శనగపప్పు అనేది, అది కూడా వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ శనగపప్పు నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం శనగపప్పు ఉడికేంత వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనకి శనగపప్పు క్యాబేజీ అనేది ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత ఇందులోకి నేను సన్నగా కట్ చేసుకున్న టమాటీలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గించేసాను అనమాట. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా మెత్తగా మగ్గిపోద్ది. వాటర్ కూడా దిగేసి టమాటా అనేది మెత్తగా మగ్గిపోద్ది అనమాట. తర్వాత టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఏం వేసుకోవాలంటే ఈ కర్రీకి సరిపడా సాల్ట్. నేను ఎక్కడ సాల్ట్ అనేది వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకున్నాను కదా. అలాగే దీంట్లోకి ఏం వేయాలంటే ధనియాల పొడి, కారం, పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలాగే మీ దగ్గర కొత్తిమీర అనేది ఉంటే కొత్తిమీర కూడా లాస్ట్లో వేసేసుకోండి కట్ చేసుకుని. చూసారు కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సూపర్ ఉంటుంది ఈ కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా? Bye bye.